జై గురుదత్త. ఈ సంవత్సరం సరస్వతి పుష్కర మహోత్సవం శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం యొక్క నిర్వహణలో అత్యంత వైభవోపేతంగా ఈ మే పదహారవ తేదీ రోజు బద్రీనాథ్ సమీపంలో మానా గ్రామంలో ప్రత్యక్ష సరస్వతి నదిలో సరస్వతీ తీర్థ మహాస్నపనాన్ని నిర్వహించి తరించి ఉన్నది. అటువంటి మహాతీర్థాన్ని ఆశ్రమానికి ఇరవై ఎనిమిదవ తేదీ రోజు తీసుకొని రావడం జరుగుతూ ఉంది. మన సాంప్రదాయం ప్రకారంగా తీర్థ పూజ సాక్షాత్తు పుష్కర స్నానంతో సమానం. అందున ప్రత్యక్ష సరస్వతి నదీ తీర్థాన్ని ఆశ్రమం తీసుకొని రావడం జరుగుతుంది. మీ బంధు మిత్ర కుటుంబ సపరివార సభ్యులు అందరూ కూడా ఆశ్రమానికి ఇరవై ఎనిమిదవ తేదీ బుధవారం రోజు సాయంకాలం విచ్చేసి సరస్వతి పుష్కర స్నాన ఫలాన్ని పొందవలసిందిగా ఆహ్వానిస్తూ జై గురుదత్త, జై జై గురుదత్త.